పేరు పసుమర్తి సాంబశివారావు. జై వాసవి, జై జై వాసవి. ఈ వనభోజన కార్యక్రమం 9 తారీఖున ప్రారంభిస్తున్నాము. చాలా ఘనంగా జరుగుతుంది. ఇంతకుముందు సంవత్సరం కూడా వనభోజన కార్యక్రమం చాలా చక్కగా జరిగిందండి. వేల మందిలో ఇలా 10,000 నుంచి 12,000 మంది ప్రోగ్రాంకి వస్తున్నారు. నెక్స్ట్ ఈ సంవత్సరం జరగబోయే 9వ తారీఖు జరగబోయే కార్యక్రమాన్ని కూడా వేల సంఖ్యతో అధిక సంఖ్యలో వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని కోరుకుంటూ, దీనికి కన్వీనర్గా చిన్ని కృష్ణారావు గారు, తర్వాత మన గోపాల్ గారు, ఆర్యవైశ్య సంఘం నుంచి శ్రీనివాస్ గారు, రాధాకృష్ణ గారు, ఆర్యవైశ్య సంఘం కమిటీ మిగతా పెద్దలు మేళచిరి వెంకటేశ్వరరావు గారు, చెరుకూరు కృష్ణమూర్తి గారు, అందరూ ఈ కమిటీ మెంబర్స్ అంతా కూడా ఈ కార్యక్రమాన్ని ముందు చేసుకుంటూ ఇవాళ ఆర్యవైశ్య సంఘం ద్వారా అందరూ ప్రతి ఒక్కళ్ళు చందాలు వేసుకుంటూ ఇవాళ 10 నుంచి 18 లక్షల రూపాయల దాకా ఈ కార్యక్రమానికి చందాలు వసూలు చేయడం జరిగిందండి. చాలా మంచిగా జరుగుతుంది ఈ ప్రోగ్రాము. లాటరీ దగ్గర నుంచి కూడా భోజన సౌకర్యం కానీ, సత్యనారాయణ వ్రతం కానీ, గోపూజ కానీ, మన ఆర్యవైశ్యులు ఇంతకుముందు పెట్టిన ఈ ప్రోగ్రాము చెట్టు కింద, ఉసిరి చెట్టు కింద కానీ, రావి చెట్టు కింద కానీ, తర్వాత బిల్వపత్రం శివునికి ఇష్టమైనది ఆ కార్యక్రమం కూడా అక్కడే పూజ చేయడం జరుగుతుంది. గోపూజ కూడా చాలా చక్కగా జరుగుతుందండి. అందరూ పాల్గొని దీన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.